ramoji rao గారి మృతి పట్ల మీడియాతో మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. ramoji rao గారు ఎంతో గొప్పమైనటువంటి వ్యక్తి అని, ఈటీవీకి సంబంధించినటువంటి వ్యవస్థాపకులు, అలాగే ఎన్నో రకాలుగా మరి తెలుగు సినిమా ఇండస్ట్రీని ముందుకు నడిపినటువంటి వ్యక్తి. అలాంటి అత్యంత గౌరవమైనటువంటి వ్యక్తి మరణం అనేది జీర్ణించుకోలేకపోతున్నానంటూ ఎంతగానో కుమిలిపోతూ తన ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఈనాడు గ్రూప్ సంస్థలటువంటి అధినేత అయినటువంటి ఈ సందర్భంలో ఆయనకి సంబంధించినటువంటి మరి విచారాన్ని వ్యక్తం చేశారు. ఈ హాస్పిటల్కి సంబంధించిన విషయంలో మరి ఆయన ఇటీవల అనారోగ్యంతో అయితే హాస్పిటల్లో చేరినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ విజయాన్ని అధికారికంగా ధృవీకరించారు కుటుంబ సభ్యులు. ప్రస్తుతం ramoji rao గారి మృతి పట్ల తన విచారాన్ని వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా ద్వారా కూడా తన సంతాపాన్ని అందించారు జూనియర్ ఎన్టీఆర్. ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ సినిమాకి సంబంధించి తొలినాళ్లలో ఆయనతో ఎంతో మధురానుభూతులు ఉన్నాయని, ఈ రోజు ఆయన మరణం నిజంగా చాలా బాధాకరమని కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ramoji rao గారి మృతి పట్ల తన సంతాపాన్ని అందించారు జూనియర్ ఎన్టీఆర్. ఎన్నో రకాలుగా ఆయనతో పరిచయం ఉందని, ముఖ్యంగా మరి తొలిలో సినిమాలు చేసేటప్పుడు స్టూడెంట్ నెంబర్ 1 కానీ, అంతకుముందు చేసినటువంటి బాలరామాయణం సమయంలో కానీ ramoji rao గారితో ఎంతో మంచి బాండింగ్ ఉండేదని, ఈరోజు ఆయన ఇలా అనారోగ్యంతో మృతి చెందడం కుటుంబ సభ్యులకి ఎంతగానో దిగ్భ్రాంతిని గురి చేస్తోంది. ముఖ్యంగా హరికృష్ణ గారితో ఆయనకి ఎంతో మంచి అనుబంధం ఉండేది. నాన్నగారు ఆయన కలిసి ఎన్నో రకాలైనటువంటి మరి ప్రాజెక్ట్స్ని కూడా చేశారు. ఈరోజు ఆ జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటే చాలా బాధగా అనిపిస్తుందంటూ మీడియా ముందు ramoji rao గారి మృతి పట్ల తన విచారాన్ని వ్యక్తం చేస్తూ ఎమోషనల్ అయ్యారు తారక్.